హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు శివరాత్రి కదండి, అందరికీ Happy shivaratri . నేనైతే శివరాత్రి రోజు పూజ ఎలా చేసుకుంటున్నాను, దేవుడికి ప్రసాదం ఏం చేశాను అన్నీ చూపిస్తాను, చూడండి. మా హస్బెండ్కి శివరాత్రి రోజు కూడా లీవ్ లేదండి. మనకు ఆంధ్రాలో అయితే శివరాత్రికి లీవ్ ఇస్తారు, ఇక్కడ ఏంటో మరి అసలుకి లీవ్స్ చాలా తక్కువ అండి. వెళ్ళారు ఈరోజు కూడా డ్యూటీకి. ఇంక పూజ స్టార్ట్ చేసేద్దామండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. మా పాప ఇప్పుడే నిద్ర లేచిందండి. ఇప్పుడు లేచింది కాబట్టి ఇప్పటి వరకు ఇంట్లో పనులన్నీ ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా పూజ ఎలా చేయనిస్తుందో చూడాలి. దేవుడికి ప్రసాదం పులిహోర చేశానండి నేను శివరాత్రికి. అయిపోయింది మా శివరాత్రి రోజు పూజ ఇలా జరిగిందండి, చూడండి ఒకసారి. చూడండి నేను ఎలా పూజ చేశాను, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. shivudu పార్వతుల్లాగా ఎప్పుడు నేను మా హస్బెండ్ హ్యాపీగా ఉండాలని, హెల్తీగా ఉండాలని బ్లెస్ చేయండి. మేము హెల్తీగా ఉంటే మా పాప ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటుంది. ఈవినింగ్ పూజ చేస్తున్నానండి. ఈవినింగ్ పూజ చేసి అట్లా ఉన్నాను. మా హస్బెండ్ ఇంకా 6కి వచ్చేసారు ఎర్లీగా. వచ్చి ఇంక టెంపుల్కి వెళ్దామంటే టెంపుల్కి వెళ్ళాము. మనకు ఆంధ్రాలో శివాలయం ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పాండిచేరికి మాత్రం ఒక్కటే శివాలయం అండి.
దర్శనం అయిపోయిందండి మాది. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. చాలా బాగా దర్శనం అయ్యింది. ఇక్కడ శివాలయము పాండిచేరిలో ఇది ఒకటే ఉంది. బాగా దర్శనం అయింది, బాగా దర్శించుకున్నాము. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వచ్చాము.
చైత్ర చూడండి.
చైత్ర చూడండి, ఇది లేకపోతే ఏడుస్తుంది. అందుకని మేము దర్శనం టైంలో పాపకి ఇది ఇచ్చాము. మీరు ఇంకా ఇతను యూటీకి గవర్నర్ అంటండి, ఫుల్ సెక్యూరిటీ. జరిగిందండి మా శివరాత్రి.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు మీ ఫోన్లోకి డైరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you.